ప్రకృతి కవి రచయిత అందశ్రీ అంత్యక్రియలు ముగిశాయి ప్రభుత్వ అధికారిక లాంఛనాల నడుమ లోని ఎన్ఎఫ్సీ నగర్ లో అశ్రో నయనాల మధ్య అంత్యక్రియలు నిర్వహించారు పోలీసులు మూడు సార్లు గాల్లోకి కాల్పులు జరిపిన తర్వాత అంతిమ సంస్కారాలు నిర్వహించారు లాలపేటలోని అందశ్రీ నివాసం నుండి తార్నాక ఉప్పల మీదుగా గట్కేసర్ వరకు అంతిమయాత్రలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు జూపల్లి కృష్ణారావు పొన్నం ప్రభాకర్ శ్రీధర్ బాబు అడ్లు లక్ష్మణ్ పొంగులేటి రెడ్డి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాజీ ఎంపీలు బి హనుమంతరావు సర్వే సత్యనారాయణ అరుణోదయ సాంస్కృతిక సమైక్య విమలక్క పాల్గొన్నారు అందశ్రీ భౌతిక జోహార్ సూర్య చంద్రులు ఉన్నంత వరకు అందశ్రీ నువ్వు సూర్య చంద్రులు ఉన్నంత వరకు అందశ్రీ నువ్వు సూర్య చంద్రులు ఉన్నంత వరకు అందశ్రీ నువ్వు ఉంటాము సూర్య చంద్రులు ఉన్నంత వరకు శ్రీ నువ్వు ఉంటాము జోహార్ డాక్టర్ శ్రీ అన్న జోహార్ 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 డాక్టర్ శ్రీ అన్న జోహార్ జోహార్ தெ அந்தியாண்ணா ஜோஹா ஜோஹர் டாக்டர் அந்தஸ்ரீ அண்ணா ஜோஹர் ஜோஹா சூரியச்சு உன்னும் அந்தஸ்ரீ நோட்டோ சூரியச்சந்திரோன்னு அந்தஸ்ரீ நோட்டோ